ఈరోజండి మన వీడియో వచ్చేసి సంపదని ఆకర్షించడానికి మార్వాడీల రహస్య పరిహారం. అది dhana trayodhasi రోజు ఏ విధంగా చేస్తే మనకు కూడా మార్వాడీస్ లాగా డబ్బు అనేది ఎప్పుడు మన చేతిలో ఉంటుంది అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏమిటంటే ఇది సాధారణ రోజు కాదు, ఇది ధనత్రయోదశి అనేది ఈ 2025 అన్నమాట. ఈ శనివారం రోజు మనకి ధనత్రయోదశి వచ్చిందనమాట. మధ్యాహ్నం నుంచి 19వ తారీఖు మధ్యాహ్నం వరకు అనమాట. ఈరోజు మహాలక్ష్మి స్వయంగా భూలోకానికి దిగి వచ్చే పవిత్ర సమయం అని కూడా చెప్పాలి. అదే సమయంలో మార్వాడీలకు మాత్రమే తెలిసిన ఒక రహస్య పరిహారం అన్నమాట. శతాబ్దాలుగా వారి సంపదను కాపాడుతుంది, పెంచుతుంది, రాజ సౌభాగ్యాన్ని అందిస్తుంది అని కూడా చెప్పాలి. ఏమిటంటేనండి ఈ ధనత్రయోదశి రోజు అన్నమాట. ఇది ఒక ప్రత్యేకమైన రోజు. మార్వాడీలు వారి సంపదని కూడబెట్టుకోవటానికి రహస్యంగా చేసే ఒక రహస్య పరిహారాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. ఆ పరిహారం ఏమిటో మనం తెలుసుకుందాం. ఈ శనివారం రోజు మనకి ధనత్రయోదశి వస్తుంది. ఈ ధనత్రయోదశి చూస్తే మహాలక్ష్మి అమ్మవారికి మరియు Kubera భగవానుడికి పూజకు అనుకూలమైన రోజు అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. శనివారం రోజు అండి వెంకటేశ్వర స్వామి పూజకు కూడా అనుకూలమైన రోజు అన్నమాట. ఇలా వెంకటేశ్వర స్వామి పూజకు అనుకూలమైన రోజు వచ్చే ఈ ధనత్రయోదశి మరింత ప్రత్యేకమైనదని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి అని కూడా పండితులు అంటున్నారు అన్నమాట. ఉత్తర రాష్ట్రాల వారండి దీన్ని ఎంత అద్భుతంగా జరుపుకుంటారో అని కూడా పండితులు అంటున్నారు. మనం ధనత్రయోదశిని జీవితంలో అభివృద్ధి చెందాలని అనుకునేవారు ఈరోజు తప్పకుండా ఈ పరిహారాలు చేస్తే కనుక మీకు సంపద కూడబెట్టుకోవటానికి అనేది అత్యంత అద్భుతంగా సిద్ధిస్తాయి ఈ చేసే పరిహారాలన్నీ కూడా అని పండితులు అంటున్నారనమాట. ఈ పరిహారాలండి ఈరోజు చేయటం కోసం మాత్రమే కాకుండా మన ఆరోగ్యాన్ని మెరుగుపరిచే అద్భుతమైన రోజు కూడా అనే చెప్పాలి. ఎందుకంటే ఈరోజు ధన్వంతరి భగవంతుడు పాలసముద్రం నుండి అద్భుత కలశంతో అవతరించాడు. ఈరోజు అక్షయ తృతీయతో సమానమైన శుభప్రదమైన రోజుగా కూడా మనం భావించవచ్చు. ఈ రోజున మనం ఏమన్నా వస్తువుల్ని కొంటేనండి ఆ వస్తువుల్ని మన ఇంటికి అదృష్టాన్ని, సంపదని ఆకర్షిస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ రోజున మనం కొన్ని వస్తువులని మనం కొనుక్కొని రావాలన్నమాట. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఏమిటంటేనండి ఈరోజు మీరు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీ జీవితం సిరి సంపదలతో నింపగలదు అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది మీరు ఎప్పుడు వినని మార్వాడి సూత్రం, లక్ష్మీ వసతి యంత్రం అని కూడా పిలుస్తారు. వారు చెప్తుంది ఏమిటంటే ధనత్రయోదశి నాడు మీరు ఈ వస్తువుల్ని కొనుక్కొని వస్తే చాలన్నమాట.
ఇంటి గోడలలో డబ్బు ప్రవహించటం మొదలవుతుంది అని కూడా చెప్తున్నారు. అంతేకాదండి, వారు ఒక యంత్రాన్ని కూడా పెడతారనమాట. ఆ యంత్రం ఏమిటన్నది కూడా మనం చూద్దాం. ఇందులో రెండు రకాల పరిహారాలండి మార్వాడీస్ చేసే ఆ రెండు రకాల పరిహారాలు కూడా మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూద్దురు. కాబట్టి మీరు వీడియో నుండి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ధనత్రయోదశి రోజేనండి ధన్వంతరి అవతారంకి ఉన్న సంబంధం కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి ఎలాగైతే డబ్బులు అవసరమో అలాగే ఆరోగ్యం కూడా మనకి అందరికీ చాలా అవసరం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి అని పండితులు అంటున్నారనమాట. ఈ ధన్వంతరి భగవానుణ్ణి ఆయుర్వేద దేవుడుగా, వైద్యుల పరమ అధ్యక్షుడిగా చెప్పుకుంటారనమాట. ఈయన పాల సముద్రం నుండి అవతరించబడ్డాడని చెప్పబడింది పురాణాల్లో. ఆయన చేతిలో అమృత కలశం ఉండేదట. ఆ కలశం అమృతం, ఆరోగ్యం, దీర్ఘాయుషు, సంపదని ప్రతీకాత్మకంగా సూచిస్తుంది. ధన్వంతరి అవతారం ఎందుకు ప్రత్యేకం? ఆరోగ్య పరిరక్షణ. ధన్వంతరి మనుషుల ఆరోగ్యానికి, రోగ నివారణకు దేవత అన్నమాట. సంపద మరియు శ్రేయస్సు. ఆయన అవతారం ధనాన్ని మరియు శ్రేయస్సును కూడా ఆకర్షిస్తుంది. ధన్వంతరి పూజ. ధన్వంతరి రూపాన్ని చూసి లేదా పూజించడం వల్ల శక్తివంతమైన సమృద్ధి వస్తుందని పురాణాల్లో చెప్తున్నాయి అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఈ రోజునండి ఈ ధన్వంతరి విగ్రహం లేదా చిత్రం వద్ద దీపాన్ని వెలిగించడం, ఆయనకి సువర్ణ నాణ్యాలు, సువర్ణం అంటే బంగారం లేదా నాణ్యాలు, పుష్పాలు, తులసి ఆకుల్ని అర్పించడం. ఎందుకంటే ఇవి ఆర్థిక శ్రేయస్సు, ఆరోగ్యం, సంపద ఆకర్షణకి అనుకూలం అన్నమాట. పరంపరంగా మార్వాడీలు ఈరోజు ధన్వంతరి పూజలతో సంపదని ఆకర్షిస్తారు. ఈ ధనత్రయోదశి ప్రత్యేక పర్వదినం వల్ల లక్ష్మీ మహావిభూతి కూడా ఇంటికి ప్రవేశిస్తుంది అని పండితులు అంటున్నారు. ఇక ఏమిటంటేనండి, ముందుగా మనం ధన్వంతరి పూజ ఎలాగో చెప్పుకొని నెక్స్ట్ ఏం చేయాలో చెప్పుకుందామండి, మిగతా పరిహారాలు ఏమిటేమిటన్నది. ఇక ధన్వంతరి పూజ అనేది ఆరోగ్యం కోసం సరైన రోజు, సరైన సమయం ఏమిటి అంటే ధన్వంతరి పూజ ఎక్కువగా ధనత్రయోదశి రోజు ఉదయం చేసినప్పుడు శ్రేయస్కరం. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేదా సూర్యోదయం తర్వాత పవిత్రమైన శుభ్రమైన మీ ఇంట్లో లేదా ఆలయంలో చేయటం చాలా మంచిదన్నమాట. ధన్వంతరి విగ్రహం లేదా చిత్రం ని తయారు చేసి పెట్టాలి. పూజా సామాగ్రి నీలి, ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు వస్త్రం తీసుకోవాలి. దీపం ఏమిటంటే నువ్వుల నూనె దీపం లేదా ఆవు నెయ్యి దీపం అండి. పుష్పాలు తులసి, ఇక ఏవైనా పుష్పాలు, తులసి ఆకులు, పంచామృతం అండి, పాలు, తేనె, ఇక ఇవన్నీ వేసి చేస్తాం కదా, అది పంచామృతం. నాణ్యాలు చిన్న రూపాయి నాణ్యం అండి తీసేసుకొని విగ్రహ స్థానం అన్నమాట. శుభ్రమైన స్థలంలో చక్కగా ఎరుపు లేదా పచ్చ రంగు వస్త్రంపై పరిచేసి ఉంచండి. అభిషేకం చేసేయండి. పంచామృతంతో విగ్రహం లేదా చిత్రాన్ని తడిపి తర్వాత పూలతో అలంకరిస్తే ఇది శ్రేయస్సు, ఆరోగ్యం, శక్తిని ఆకర్షిస్తుంది. దీపం వెలిగించండి. ఇక ఇక మంత్రం వచ్చేసండి, ఓం నమో ధన్వంతరియే ఆయుర్వేదాయ నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీకు ఇప్పటి వరకు ఏ అనారోగ్యాలతో బాధపడుతున్నారో అవన్నీ కూడా మీకు తొలగిపోతాయి. శరీర రోగ నివారణ, ఆరోగ్యం పీడలు అన్నీ కూడా అండి. ఇక ఎలా ఉంటుందంటే అనారోగ్యం పీడలు ఇవన్నీ కూడా తొలగించబడతాయి. అంతేకాకుండా మీకు మంచి ఆరోగ్యం అయితే వస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ధన్వంతరికి ఆహారం, పుష్పాలు, తులసి ఆకులు అర్పించి ఇలా ప్రార్థించండి. ఓ ధన్వంతరి, నా శరీరం, మనసు, ఆరోగ్యాన్ని రక్షించు, అన్ని రోగాల్ని తొలగించి దీర్ఘాయుషును శ్రేయస్సును ప్రసాదించు అని. ఇక 1 రూపాయి లేదా 5 రూపాయల నాణాలు విగ్రహం సమీపంలో ఉంచడం వల్ల సంపద, ఆరోగ్య శక్తిని ఆకర్షిస్తాయన్నమాట. ఇక ధన్వంతరి దీపం ముందు 2-3 నిమిషాలు నిశ్శబ్దంగా ధ్యానం చేయండి. ఆ తర్వాత మీరు పుష్పాలను ఇంకా తులసి ఆకులను ఇంట్లో ప్రధాన ద్వారం వద్ద ఉంచాలన్నమాట. జపం చేసి మంత్రం శక్తిని పొందటానికి మళ్ళీ ఆ రోజు నీళ్లు తాగితే ఆరోగ్య శ్రేయస్సు అనేది కొనసాగుతుందన్నమాట. అంటే ఒక నీళ్ళ గ్లాస్ పెట్టుకొని ఆ నీళ్ళ గ్లాసుని చేతిలో పట్టుకొని ఈ విధంగా జపం చేసిన తర్వాత తాగుతూ ఈ విధంగా కూడా చేసుకుంటే చాలా చక్కటి ఆరోగ్యంతో పాటు సంపద అనేది కూడా మీకు వస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఈ రోజు నుండి మనం బంగారం, వెండి మరియు ఇత్తడి వస్తువులు కొనటానికి అనుకూలమైన రోజు. అంతేకాకుండా మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం లేదా Kubera భగవానుడి విగ్రహం, చిత్రపటం ఇవన్నీ కూడా ఈరోజు మీరు ఎటువంటి ఇవి లేకుండా హాయిగా కొనుక్కోవచ్చు అన్నమాట, ఆలోచన లేకుండా. ఇవన్నీ కూడా అండి మీకు కావాలి అంటే కనుక మా యూట్యూబ్ షాపింగ్లో ఉన్నాయండి, లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అయితే తర్వాత మీరు గృహోపకరణ వస్తువులు అంటే మీ ఇంటికండి కావాల్సిన వస్తువుల్ని మీరు కొనుక్కోవచ్చు. అదేవిధంగా మీ కిచెన్కి కావాల్సిన వస్తువుల్ని కూడా మీరు కొనుక్కోవచ్చు. ఈ మార్వాడీలు చూస్తేనండి ఈ ధనత్రయోదశి రోజున ఏదో ఒక పాత్రను తప్పకుండా కొంటారనమాట. ఇక శనివారంతో కలిసి వచ్చిన ఈ రోజున వచ్చినందుకండి మనం తులసిమాల కొనటం కూడా చాలా మంచిది అని కూడా పండితులు అంటున్నారు. మాకు తులసిమాల అవసరం లేదండి, అది ఎక్కడ దొరుకుతుందో అని అంటారు కొంతమంది. కొంతమంది అది ఎక్కడ దొరుకుతుందో తెలియదండి అని చెప్పేవాళ్ళు, వారికి కూడా అండి మన యూట్యూబ్ షాపింగ్లో ఉన్నాయి, చూసి కింద డిస్క్రిప్షన్లో లింకులు ఇస్తాను, చూసుకోండి. మీకు ఈ తులసిమాలలు కొనుక్కున్నా కూడా చాలా మంచిది. అలాగే మీ ఇంట్లో తులసి మొక్క ఉంటేనండి ఆ తులసి ఆకులు తీసుకొని వచ్చి పూజ గదిలో పెట్టి పూజ చేయండి. అదేవిధంగా ఈరోజు తామర మణిమాల మీరు కొనవచ్చు. తామర పూలు కొనటం ఇంకా మంచిది. మీరు చూస్తే ఇంకా ఎప్పట్లాగేనండి రాళ్ల ఉప్పు, పసుపు పొడి, తర్వాత బియ్యం, బెల్లం ఇలాంటివి కూడా మీరు ఈరోజు కొనుక్కోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఈ చెప్పే వాటిల్లో మీరు ఏది కొనుక్కోగలరో అది మాత్రమే కొనుక్కోండి. అన్నీ కొని తెచ్చుకోవాలన్న రూల్ ఏం లేదండి. మీకు ఏది అవసరమో అది కొని తెచ్చుకుంటే సరిపోతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ.
ఇక వీడియోలోకి వస్తేనండి, అదేవిధంగా మీరు Kubera యంత్రం, మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించిన యంత్రం కూడా ఈరోజు మీరు కొనుక్కోవచ్చు అనమాట. ఏమిటంటే మనం కొనాల్సిన ఇంకొక ముఖ్యమైన వస్తువు ఒకటి ఉందండి, ఇప్పటి వరకు ఎవ్వరూ మీకు చెప్పి ఉండరు. కొత్తిమీర విత్తనాలు. అంటే ఈ వస్తువు అంటే మనం ధనియాలు అని అంటాం కదా, ఈ ధనియాలు కూడా మీకు వీలైనంత వరకు అండి ఒక 100 గ్రామ్స్ కొనుక్కొని వచ్చి పూజ గదిలో పెట్టి మీరు పూజ చేయండి. ఈ ధనియాల విత్తనాలు మహాలక్ష్మి అమ్మవారికి ఇష్టమైనవి. ఈ ధనియాల విత్తనాలని ఈ ధనత్రయోదశి రోజున మనం కొనుక్కు వచ్చి ఇంట్లో పెట్టుకోవటం వల్ల మన ఇంట్లో సిరి సంపదలు అనేవి రెట్టింపు అవుతాయి అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఇక మార్వాడీలు కొనగలిగే మరో ముఖ్యమైన వస్తువు ఏమిటంటేనండి చీపురు. ఈ చీపురులోనే మహాలక్ష్మి అమ్మవారు కొలువై ఉంటారు. మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని తొలగించేది ఈ చీపురు. ఈ చీపురు మంచి పాజిటివ్ ఎనర్జీని వ్యాపింపచేస్తుంది. అంటే మన ఇంట్లో ఉన్న చెత్త చెదారం అంతా నెగిటివ్ ఎనర్జీ, దాన్ని తూడ్చి బయటేసి శుభ్రం చేసి పాజిటివ్ ఎనర్జీని నింపుతుందన్నమాట. ఈ చీపుర్ని మనం ఈ ధనత్రయోదశి రోజున కొన్నప్పుడు మన ఇంట్లో ఉండే పేదరికం తొలగిపోతుంది అని పండితులు అంటున్నారు. అదేవిధంగా 16 రకాల సంపదలు కలుగుతాయి. అందువల్లే మార్వాడీలు తప్పకుండా ఈ రోజున చీపుర్ని కొంటారన్నమాట. అదేవిధంగా ఈరోజు మహాలక్ష్మి అమ్మవారికి అండి ఇష్టమైన గవ్వల్ని కూడా మనం కొనవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా గోమతి చక్రం కూడా కొనవచ్చు. ఇప్పుడు ఈ చెప్పిన వస్తువుల్లో ఏ వస్తువు అయితే మీరు కొనగలరో దాన్ని మర్చిపోకుండా మీరు కొని పెట్టేసుకోండి. కొనగలిగే వస్తువులు కూడా రాహుకాలం యమగండం లేని సమయం చూసి కొనుక్కోండి మీరు. అదేవిధంగా ఈ రోజున మనం కొన్ని వస్తువులు కొనేటప్పుడు అండి అదే మనకి దురదృష్టాన్ని కలిగిస్తుంది. ఆ వస్తువులు ఏమిటో కూడా మనము చూద్దాము. అవి ఏమిటంటే ఇనుముకు సంబంధించిన వస్తువులండి, మీరు అస్సలు కొనకండి. అదేవిధంగా నలుపు రంగు వస్తువులు కూడా ఈరోజు కొనకండి. తర్వాత పదునైన వస్తువులు అంటే కత్తి, కత్తెర అలాంటివి అన్నమాట వస్తువులను కూడా ఈరోజు కొనటం మానుకోండి. ఈరోజు మనం కొత్తగా కారు కొనవచ్చు, కానీ కారు కొనటానికి వెళ్తున్నారు అంటే కొత్తగా ఉంటే కొనటం మంచిది. ఎవరైనా ఉపయోగించిన సెకండ్ హ్యాండ్ కారు కొనటానికి వెళ్తున్నారంటే కనుక దాన్ని ఈరోజు కొనటం మానుకొని తెల్లారి కొనుక్కోండి. అదేవిధంగా ఈరోజు కొత్త వ్యాపారం ప్రారంభించడానికి, కొత్త ఒప్పందాలు సంతకాలు చేయటానికి అద్భుతమైన రోజుగా ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఇక మన ఛానల్లోనండి దీపావళి ఖర్చులకు డబ్బులు లేకపోతే ఈ దేవతను అడగండి, మీరు అడిగిన డబ్బులు గంటలో మీకు అందుతుంది అని చెప్పి ఒక వీడియో పెట్టాము. ఆ వీడియోలో మీరు చక్కగా చూసి చేసేసుకున్న మీకు అద్భుతాలే సిద్ధిస్తాయి అన్నమాట.
ఇక ఈ ధనత్రయోదశి రోజున కొనాల్సిన వస్తువులు ఏమిటి, కొనకూడని వస్తువులు ఏమిటి అన్నది మనం తెలుసుకుందాం. కాబట్టి ఈరోజు మనం చేయవలసిన కావాల్సిన రహస్య పరిహారం ఏమిటో కూడా మనం తెలుసుకుందామండి. మనకి పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏమిటంటే చూస్తే కొంచెం కొత్తిమీర విత్తనాలండి, అంటే ధనియాలన్నమాట మనకు అవసరమవుతాయి. తర్వాత ఒక పసుపు కొమ్ము కూడా మనకి అవసరం అవుతుందండి. ఈ కొత్తిమీర విత్తనాలంటే ఈ ధనియాలు మరియు పసుపు కొమ్ముని ఈ ధనత్రయోదశి రోజున కొత్తగా కొనుక్కొని వచ్చి ఈ పరిహారానికి మీరు యూజ్ చేయాలన్నమాట. తర్వాత మనకి ఒక రూపాయి నాణ్యం కూడా కావాలండి. అలాగే మనకు ఒక ఎరుపు రంగు కాటన్ వస్త్రం కావాలి. ఇవన్నీ కూడా రెడీ చేసుకోండి. ఈ అవసరమైన వస్తువులు మనకి ఈ పరిహారానికి ఇద్దే అన్నమాట. ఏ సమయంలో చేయాలి మీరు ఇది అంటే ధనత్రయోదశి రోజున శనివారం రోజున మహాలక్ష్మి పూజ చేయబోతున్నారంటే ఆ పూజ చేసేటప్పుడు ఈ పరిహారాన్ని మీరు చేయండి. లేదంటే పూజ పూర్తయిన తర్వాత సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి మీరు 8 గంటల వరకు చక్కగా ఈ పూజ చేసేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. ఈ పరిహారం చేయటానికి ఒక ఈ ప్రత్యేకమైన ధనియాలు మరియు పసుపు కొమ్ము ఉదయం రాహుకాలం లేనప్పుడు యమగండం లేని సమయం చూసి కొనుక్కొని వచ్చి పెట్టేసుకోండి. మీరు ఇవి ఆ టైంలో అస్సలు కొనుక్కోవద్దు. సాయంత్రం ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే మీ పూజ గదిలో ఎప్పట్లాగే దీపం వెలిగించుకోండి. ఒకే ఒక దీపం, నెయ్యి దీపంగా వెలిగించండి. 2 దీపాలు అవసరం లేదండి. ఇక మీ పూజ గది ముందు ఏదైనా చాపనో లేకపోతే ఏదన్నా వేసుకోనో కుర్చీలో అన్నా కింద కూర్చోలేని వారు కూర్చోండి. కూర్చున్న తర్వాత మీ కులదైవం దగ్గర, మహాలక్ష్మి అమ్మవారి దగ్గర ఏం చేస్తారంటే మీరు ఈ సంవత్సరం పూర్తిగా మీకు అంతా మంచిగా సంపద రావాలని అలా బాగా మంచి ప్రార్థన అనేది చేసేసుకోండి. అంటే బాగా మొక్కేసుకోండి. మీరు మొక్కుకున్న తర్వాత మీ సంకల్పాలన్నీ కూడా చక్కగా చెప్పేసుకున్న తర్వాత ఎక్కడ కూడా అండి నెగిటివ్గా చెప్పుకోవద్దు, అంత పాజిటివ్గానే చెప్పుకోండి, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏం చేస్తారంటే మీరు ఈ తీసుకొచ్చిన క్లాతులు అనమాట, కొద్దిగా ధనియాలు వేసి అదేవిధంగా ఈ ఒకే ఒక పసుపు కొమ్ముని ఒక రూపాయి నాణాన్ని దీని మీద పెట్టండి. ఒక ముడిలాగా మూట కట్టేసుకోండి. ఈ ముడిని మీరు 2 అరచేతుల మధ్యలో పెట్టుకొని మహాలక్ష్మి అమ్మవారి దగ్గర పెట్టేసి మనసులో మళ్ళీ చక్కగా మీరు చెప్పేసుకోండి, మీ సంకల్పాన్ని మొక్కేసుకోండి. ఇక మహాలక్ష్మి అమ్మవారికి చెందిన బీజ మంత్రాన్ని శ్రీం, ఈ మంత్రాన్ని మీరు ఎన్నిసార్లు చెప్పగలుగుతారో అన్నిసార్లు చెప్పండి. నిదానంగా చెప్పండి. స్పీడ్ స్పీడ్గా శ్రీం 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 అని వెళ్ళకండి. శ్రీం శ్రీం అనుకుంటా నిదానంగా చెప్పండి, స్లోగా. ఇలా 10 నిమిషాలు చెప్పితే చాలండి. ఈ విధంగా శ్రీం అనే మంత్రాన్ని చెప్పి ముగించిన తర్వాత మహాలక్ష్మి తల్లి దగ్గర నుంచి మళ్ళీ ఒకసారి మీరు చక్కగా మనసులో మీ మొక్కుల్ని మొక్కేసుకొని ఈ ముడిని తీసుకొని వెళ్ళి మీరు డబ్బులు పెట్టే స్థలంలో బీరువాలో పెట్టేసుకోండి. ఈ ముడి ఉన్న స్థలంలో అంటే ఈ మూట పెట్టిన స్థలంలో ఖచ్చితంగా చాలా రేట్లు డబ్బు అనేది జరగటం మొదలవుతుందన్నమాట. మీరు ఈ మూటను జాగ్రత్తగా తీసుకువెళ్ళి మీరు డబ్బులు ఎక్కడైతే పెడతారో అక్కడ పెట్టేసుకోండి. అదే మీరు బిజినెస్ చేసేవారైతే మీ బిజినెస్ గల్లా పెట్టెలు పెట్టేసుకున్నా సరిపోతుందన్నమాట. ఇలా పెట్టడం వల్ల అండి మీకు డబ్బు అనేది చాలా రేట్లు అనేది వచ్చి చేరటం మొదలవుతుందన్నమాట. దీన్ని మీరు కళ్ళారా చూడవచ్చు, మీరే ఆశ్చర్యపోతారు ఈ వచ్చే ఫలితాలను చూసి అని కూడా పండితులు అంటున్నారు. ఈ మూటండి ఒక సంవత్సరం వరకు అలాగే ఉండనివ్వండి. వచ్చే సంవత్సరం దీపావళి ముందు, అంటే ఇంకా చెప్పాలంటే ఈ ధనత్రయోదశి మొదటి రోజు ఈ మూటని తీసి అందులో ఉన్న విత్తనాలను మరియు ఈ పసుపు కొమ్మును ప్రవహించే నీటిలో వదలండి. మీకు అలా వీలు కాకపోతే ఏం చేస్తారంటే ఎవరు కాలు వేసి తొక్కని చోట ఆ స్థలంలో అయినా మీరు వీటిని పెట్టేయచ్చు అనమాట. ఈ క్లాత్ను కూడా మీరు అలాగే కలిసి పెట్టేసేయండి. ఈ ఒక్క రూపాయి నాణ్యాన్ని ఏం చేస్తారు అంటే మీరు తీసి ఏదన్నా గుళ్ళో హుండీలో వేసేయండి, అంతే. ఈ పరిహారం నమ్మకంతో చేసి చూడండి, ఖచ్చితంగా ఒక సంవత్సరం మొత్తం అద్భుతమైన సిరి సంపదలు కలుగుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా మార్వాడీలు చేసే ఇంకొక దివ్య ఆకర్షణ శక్తి అంటే సంపదని మన వైపు లాక్కునే ఒక అద్భుతమైన శక్తి అన్నమాట. మార్వాడీలు దీన్ని ధనసూత్రం అంటారు అని పండితులు అంటున్నారు. ధనత్రయోదశి సాయంత్రం ప్రదోష కాలంలో అంటే సూర్యుడు అస్తమించడానికి 40 నిమిషాల ముందు ఈ చిన్న ఒక పాత్రలో అన్నమాట తులసి ఆకు, చిటికెడు ఉప్పు, ఒక రూపాయి నాణెం పెట్టేసి మీరు తూర్పు వైపుకు దీపం పెట్టి పెట్టాలన్నమాట. ఇదంతా పెట్టిన తర్వాత మీరు మనసులో మాట చెప్పండి, ఓ మహాలక్ష్మి, నిత్యం నా ఇంటిని నీ కిరణాలతో నింపు, ధనం నిరంతరం ప్రవహించినట్లు ఆశీర్వదించు అని. ఈ మాట మీ నోటి నిండా వచ్చినప్పుడు ఈ సమయంలో గాలి కూడా శ్రీ వైభవాన్ని తీసుకువస్తుంది. ఇదే మార్వాడీల రహస్య శాస్త్రం అని కూడా పండితులు అంటున్నారు. వాళ్ళు దీన్ని రాత్రి పొద్దుపోయేలోపు చేస్తారు, ఎందుకంటే వారు నమ్మకంగా చేస్తారన్నమాట. అస్తమించే సూర్యుడు ఉదయించే ధనాన్ని తీసుకువస్తాడు అని. మీరు కూడా ధనత్రయోదశి నాడు ఈ రకమైన ఈ పరిహారాలన్నీ చేశారే అనుకోండి, మార్వాడీస్ ఇవన్నీ కూడా చేస్తారనమాట. అందుకే వారి సంపాదన అనేది ఆ విధంగా ఉంటుంది. మీ ఇంట్లోకి ధనశక్తి అనేది అద్భుతంగా మొదలవుతుంది అనే చెప్పాలి. మీ చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ మాయమవుతుంది. 48 గంటల్లో మీరు ఆర్థికపరమైన మార్పులనైతే గమనిస్తారు. మార్వాడీలు దీన్ని ఎందుకు రహస్యంగా ఉంచారంటే, ఎందుకంటే ఇది సంపద ఆకర్షణ శక్తి యొక్క మూల సూత్రం. ఈ ఒక్క పరిహారం వారిని వ్యాపార ప్రపంచంలో అజేయులుగా ఉంచింది అని కూడా పండితులు చెప్తున్నారు.